నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. చైనా గురించి ఆలోచిస్తే ఏ విషయంలో అయినా భారీగా అనిపిస్తూ ఉంటుంది, అది మంచైనా చెడైనా. నిజానికి మనం మొన్నటి వరకు కరోనా విషయంలో చైనాను ఎన్నో తిట్టిపోసాం. అండ్ ఆర్థిక వ్యవస్థ విషయంలో కూడా అద్భుతంగా రాణిస్తోంది అన్న సందర్భంలో నిజంగా చైనాను చూసి భారత్ కూడా నేర్చుకోవాలి అనే పరిస్థితి కూడా ఒకసారి మాట్లాడుకున్నాం. సో ఎక్స్ట్రీమిటీ ఏదైనా ఉంది అంటే చైనా విషయంలో అది మనం ఖచ్చితంగా మాట్లాడుకుంటూ ఉన్నాం. అండ్ ఇక్కడ మరో ఎక్స్ట్రీమిటీ ఏంటంటే మొన్న జనవరి ఏడున వచ్చిన, అంటే Nepal టిబెట్ ప్రాంతంలో వచ్చిన భూకంపానికి చైనానే కారణం అని Nepal తన మీద ఆరోపణ చేస్తోంది చైనా మీద. నిజానికి మౌంట్ ఎవరెస్ట్కి ఎనభై కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క భూకంప కేంద్రం అక్కడ కేంద్రీకృతమై ఉంది అని తెలిసింది. జనవరి ఏడున ఏడు పాయింట్ ఒకటి మ్యాగ్నిట్యూడ్లో ఇక్కడ భూకంపం రావడం జరిగింది. సో అటు టిబెట్ ప్రాంతం కావచ్చు, భారత్ కొంత సరిహద్దుల్లో కొన్ని ప్రాంతాలు కావచ్చు, చైనాలో కావచ్చు. సో ఈ ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా దద్దరిల్లిపోయాయి ఈ భూకంపంతో. అయితే ఈ భూకంపానికి కారణం చైనానే అని Nepal ఆరోపిస్తోంది. ఈవెన్ భారత్ కూడా కొంత ఆందోళన చెందుతోంది. ఎలా Nepal లో వచ్చిన భూకంపానికి చైనా ఎలా కారణమవుతోంది అంటే చాలా తీవ్రమైన కారణాలే ఉన్నాయి. మనం వాటి గురించి డిస్కస్ చేద్దాం. మనతో పాటు ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారు ఉన్నారు. వారు ఈ అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మనతో మాట్లాడతారు. మురళీ మనోహర్ గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్తే అనురాగ్ గారు, నమస్తే.
Yeah Murali Manohar గారు, సో నిజానికి Nepal ఇప్పుడు అక్కడ ఇంజనీర్లు కొత్తగా ఆరోపణ చేస్తున్నారు. సో వాళ్ళు స్టాటిస్టిక్స్ అవన్నీ చూసి వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు, చైనానే కారణమవుతోంది ఇలాంటి భూకంపాలకు అనే విషయంలో మరి మీరేమంటారు? ఎటువంటి కారణాలు వారు చూపెడుతున్నారని, సో దీన్ని ఎలా మనం అర్థం చేసుకోవాలి?
దాంట్లో అనుమానం లేదు రఘు గారు, చైనానే కారణం. అసలు టిబెట్ ఆ దేశాన్ని డిస్ప్లేస్ చేసి టిబెట్ ప్రజలను, టిబెట్ ను కబ్జా చేసిందే చైనా. కనుక టిబెట్ ఇప్పుడు చైనా ఆధీనంలో ఉంది. ఆ కానీ టిబెట్ ప్రభుత్వం, టిబెట్ కు ఒక ప్రభుత్వం ఉంది. ఆ ప్రభుత్వం ఎగ్జైల్ ప్రభుత్వం అని అంటాము. అంటే ఈ విదేశంలో, భారతదేశంలో నడుస్తుంది. అంటే మనకు తెలిసినటువంటి ఆ దలైలామా మన దగ్గర హిమాచల్ ప్రదేశ్ లో ధర్మస్థల్ కదా, ఏమంటారు?
అవును, తలదాచుకున్నాడు అవును, ధర్మశాలలో.
ఆ ధర్మస్థల్ ధర్మస్థల్ దగ్గర ఉండి ఆయన ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. ఇండియా దీన్ని నెహ్రూ కాలంలోనే దీన్ని గుర్తించింది. నెహ్రూ కాలంలోనే వారికి ప్లేస్ ఇచ్చింది అక్కడ. ఆ రక తల తలదాచుకోవడానికి భారత్కు వచ్చినటువంటి బౌద్ధ మత పెద్ద మత గురువు ఈరోజు ఇండియాలో ఉన్నారు. ఇక్కడ నుంచి చైనాను పాలిస్తున్నారు అని అనుకోవాలి. ఎలా అయితే మన నేతాజీ జర్మనీకి వెళ్ళిపోయి అతను కూడా ఎగ్జైల్ గవర్నమెంట్ పెట్టాడు.
కనుక బ్రిటిష్ మీద యుద్ధానికి పంపాడు. అలా మన మొదటి ప్రధాని నేతాజీ అవుతారు ఆ లెక్కన. కనుక ఐఎన్ఎస్ ను పెట్టింది కూడా అతనే, ఆ తర్వాత ఆర్మీని తయారు చేసింది కూడా అతనే. అలాగా ఈయన ఆర్మీ లేకపోయినా దలై లామా ఎగ్జైల్ ప్రభుత్వాన్ని అతను నడిపిస్తున్నాడు. పార్లమెంట్ ఉందండి దీనికి, ఇక మన మన దగ్గరే ఉంది, ఇదంతా ధర్మస్థలంలోనే ఉంది.
అదే ధర్మశాలలో.
కనుక ఈ టిబెట్ యొక్క పార్లమెంట్ సభ్యులు మాట్లాడిన విషయాలు చూస్తే మనకు అర్థమవుతుంది. ఏడవ తేదీ జరిగినటువంటి భూకంపము సామాన్యమైనటువంటి భూకంపం కాదు ఇది. చాలా అట్లీస్ట్ నూట ఇరవై ఆరు, ఈవెన్ చైనా ఒప్పుకున్న సంఖ్య ఇది. వాళ్ళు ఒకటే ఒకటే రిక్టర్ స్కేల్ పైన వాళ్ళు మ్యాగ్నిట్యూడ్ తగ్గిస్తున్నారు, అంత ఇది ఇంపాక్ట్ లేదు అని ఏడు పాయింట్ ఒకటి ఏడు పాయింట్ రెండు అని పక్కలో ఉన్న దేశాలని లెక్క పెడితే వాళ్ళు నో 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 అంత లేదు, అది ఆరు పాయింట్ ఆరు ఆరు పాయింట్ ఏడు ఆ లెక్కన వాళ్ళు మ్యాగ్నిట్యూడ్ తగ్గిస్తున్నారు. కానీ చనిపోయిన వాళ్ళ సంఖ్య మాత్రం నూట ఇరవై ఆరు మంది చనిపోయారు, ఇంకా నూట ఎనభై రెండు వందల మంది ఇంజ్యూర్డ్ ఉన్నారు. ఆ విధంగా ఆ జరిగిన నష్టం జరిగిపోయింది. ఏడవ తేదీ జరిగినటువంటి భూకంపం సాధారణమైన భూకంపం అయితే కాదు.
కాదు.
అందుకే అక్కడ పార్లమెంటు సభ్యులు ఆ ముఖ్యంగా నామ్గ్యాల్ దోల్కర్ అని ఒక పార్లమెంట్ ఎంపీ, ఆమె ఆమె చెప్తున్నటువంటి ఈ విషయం ఏంటంటే ఇదంతా కూడా ఈరోజు టిబెట్ ఆ ఈ ఇటువంటి డిసాస్టర్ ని ఎదుర్కోవడానికి చైనానే కారణము. Construction of major hydro power dams మొదటి పాయింట్ ఆమె చెప్పినటువంటి.
ఓకే.
పెద్ద పెద్ద హైడ్రో పవర్ ప్రాజెక్ట్స్ బ్రహ్మపుత్ర పైన టిబెట్ సారీ చైనా నిర్మించిన నిర్మించడం కారణంగానే ఈరోజు ఈ భూకంపాలు వస్తున్నాయి.
చైనా కడుతున్నాడు.
ఎక్సెసివ్ మైనింగ్ అని విపరీతమైన త్రవ్వకాలు విపరీతంగా తవ్వుతూ ఉంటారు అక్కడ.
తవ్వకాలు.
తర్వాత ముఖ్యంగా కోల్ మైనింగ్ ఎక్కువ, బొగ్గును ఎక్కువగా తవ్వుతూ ఉంటారు. విచ్చలవిడిగా ఈ త్రవ్వకాలు జరుగుతూ ఉంటాయి, దీనికి ఏమి హద్దు పద్దు ఉండదు. చైనాకు ఒకటి ఏంటంటే తాను సేఫ్ గా ఉంటే చాలు. కోవిడ్ వదలలేదండి ప్రపంచం పైకి.
అవును.
చైనా చేసే పనులన్నీ ప్రపంచానికే ప్రమాదం అయి కూర్చున్నది. ఒక టిబెటే కాదు, భారతే కాదు, ఒక ఏషియన్ నేషన్స్ కాదు, ప్రపంచానికి ఒక ప్రమాదకరమైన దేశంగా చైనా కూర్చున్నది. చైనా యొక్క ప్రవర్తన మనకి ఎప్పుడు అర్థం కాదు, ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుందో అర్థం కానట్టు ఉంటుంది. అది కూడా వ్యూహంలో భాగం. అంటే ఈ దేశానికి ఫలానా దేశానికి చైనా ఆప్త మిత్రులు, శాశ్వతంగా మిత్ర దేశంగా ఉంటది చైనా అనడానికి వీల్లేదు వాళ్ళు.
అవును.
కనుక తమ ప్రయోజనాలే తప్పితే ఇంకొకటి ఏమీ ఉండవు. అందుకే ఈ పార్లమెంట్ మెంబర్ నమ్గ్యాల్ చేసినటువంటి ఆరోపణలు ఈ హైడ్రో పవర్ మీద ఇంక్రీజింగ్ నంబర్ ఆఫ్ డ్యామ్స్ పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు బ్రహ్మపుత్ర పైన నిర్మించబోయేటువంటి అతిపెద్ద hydro power project ఇది మరింత ప్రమాదం కాబోతుంది.
Hydro power project అవును.
మాకే కాదు, ఎంటైర్ ఏషియన్ కంట్రీస్ కు ఈరోజు ప్రమాదకంగా మారుతుంది. అందుకే చైనా హైడ్రో పవర్ ప్రాజెక్ట్స్ పైన భారత్ కూడా తమ ఆందోళనను వ్యక్తం చేసింది అని ఆమె చెప్తున్నటువంటి విషయం.
అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. అవును. అవును.
సుమారుగా నాలుగు వందల మంది ప్రజలు ఆ ఈ తవ్వకాలు ఈ మట్టి దిబ్బల నుంచి బయటకు తీశారు నిన్న జరిగిన ఏడవ తేదీ జరిగినటువంటి ప్రమాదంలో. ఇంకా ఎంతమంది లోపల ఉన్నారు అనేది లెక్క తెలియడం లేదని ఆమె అంటుంది. కనుక ఎవరు దీనికి బాధ్యత వహించాలి? చైనా ఏ రోజు కూడా తాను ఈ విషయంలో బాధ్యతను తీసుకోలేదు, బాధ్యత రహితంగా ప్రవర్తిస్తుంది అని. డోల్మా సెరింగ్ అని చెప్పేసి డిప్ ఆమె స్పీకర్ కూడా, డిప్యూటీ స్పీకర్, ఆమె కూడా విపరీతంగా చైనాను క్రిటిసైజ్ చేసింది ఈ విషయాన్ని. కంప్లీట్ గా ఇదే విషయాలు ఆమె కూడా ఆ చెప్తూ ఏమన్నదంటే, మేము చైనా మాకు టిబెటే కాదు, ఈరోజు ఆ చుట్టుపక్కల దేశాలు Nepal, భూటాన్, తర్వాత బంగ్లాదేశ్, భారత్ ఇవన్నీ కూడా ప్రమాదంలో ఉన్నాయి చైనా యొక్క వ్యవహారం కారణంగా. మౌంట్ ఎవరెస్ట్ ప్రపంచానికి అందరికీ తెలిసినటువంటి అతిపెద్ద శిఖరము మౌంట్ ఎవరెస్ట్ కు మీరు చెప్పినట్టుగా ఈ ఎనభై కిలోమీటర్ల దూరాలో ఈ ఎపి సెంటర్, ఈ యొక్క ఏదైతే జరిగిన భూకంపము దాని యొక్క ఎపి సెంటర్ మౌంట్ ఎవరెస్ట్ చాలా దూరం లేదు.
కేంద్రంగా అక్కడ ఉంది. అవును, ఎయిటీ కిలోమీటర్స్.
అంటే మౌంట్ ఎవరెస్ట్ కూడా రేపు ఆ ప్రమాదంలో పడుతుంది అని. న్యాచురల్ రిసోర్స్, ప్రకృతి వనరులను ఇష్టం ఉన్నట్టుగా దోపిడీ చేస్తా ఉంది చైనా. ఇది ఆమె చేస్తున్నటువంటి ఇది ప్రపంచానికి ప్రమాదం. అందరము స్పందించాలి, ఈ త్రవ్వకాలను ఆపాలి. న్యాచురల్ హ్యాబిటాట్స్ అంటాం, నివాస ప్రాంతాలు, ముఖ్యంగా జంతువులు, నోరు లేని జంతువులు ఇవన్నీ కూడా ఆ ప్రమాదంలో పడిపోతున్నాయి. షీ జిన్పింగ్ ఒక పేరుకు ఒక స్టేట్మెంట్ అయితే రిలీజ్ చేశారు. వెంటనే సహాయ చర్యలు తీసుకుంటాం మేము, రెస్క్యూ ఆపరేషన్స్ తీసుకుంటాము, డిసాస్టర్ కంట్రోల్ మేము చేస్తాము, బేసిక్ నీడ్స్ అమ్యూనిటీస్ కల్పిస్తాము లాంటి ఒక జనరల్ స్టేట్మెంట్ అయితే ఒకటి ఆయన రిలీజ్ చేశారు. మొక్కుబడిగా నా పని పూర్తి అయింది అని అనిపించాడు, అంతేగాని ఆ అంతకు మించి అంత టోటల్ గా వస్తున్న ఆరోపణలంతా కూడా reckless mining, dam building, big very big huge dams building, environmental damage, ఈ విధంగా షీగేట్సే అనేటువంటి ఒక రీజియన్ మొత్తము ఎనిమిది లక్షల మంది పీపుల్ ఈరోజు ఆ వాళ్ళ ఇల్లు కుప్ప కుప్పలై కూర్చున్నాయి. కనుక ఎనిమిది లక్షల మందిని ప్రభావితం చేసింది ఒక చిన్న ఆ ఇదేంది మొన్నటి భూకంపం. ఇది మనము ఈ పంచన్ లామా ట్రెడిషన్ ఏదైతే ఉంటుందో, పంచన్ లామా అంటే బుద్ధ మన దలై లామా వీళ్ళ ఆ పీఠం పీఠం ఎక్కడ ఉంటుందండి, ఇప్పుడు ఈ భూకంపం జరిగిన షీగేట్సే ప్రాంతంలోనే వీళ్ళ ఏమంటాం హెడ్ క్వార్టర్స్ ఉంటుంది. కనుక దలై లామా ఈరోజు బౌద్ధ కేంద్రానికి హెడ్ క్వార్టర్స్ ఏదైతే ఉందో అక్కడ ఈ భూకంపం వచ్చింది. మనందరి కన్సర్న్ ఇది.
యా, అయితే మురళీ మనోహర్ గారు, ఇక్కడ మరొక్క విషయం మనం గుర్తు చేసుకోవాలి.
సో
ముఖ్యంగా చైనా చేస్తున్న ఈ ప్రాజెక్టుల విషయంలో భారత్ కూడా ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఒకటేమిటి అంటే ఇప్పుడు ఈ బ్రహ్మపుత్ర నది మీద అడ్డుగా కడుతున్న ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టు డ్యామ్ ఇదేదైతే ఉందో ఇవన్నీ కూడా, అండ్ ఆల్రెడీ త్రీ గార్జెస్ డ్యామ్ను కూడా కట్టింది చైనా. ఈ త్రీ గార్జెస్ డ్యామ్ వల్ల దాదాపు ప్రతి ఇరవై నాలుగు గంటలు, అంటే ఎర్త్ రొటేషన్ టైమింగ్ కూడా మారిపోయింది. అంటే ఇరవై నాలుగు గంటలు ఉంటే దానికి plus zero point zero six seconds, సున్నా పాయింట్ సున్నా ఆరు సెకండ్లు యాడ్ అయింది ఇప్పుడు ఈ చైనా కట్టిన ఈ డ్యామ్ వల్ల. ఇదొక ఎత్తు అయితే, మీరు అన్నట్టు మైనింగ్, ఈ తవ్వకాల వల్ల సో భూమిలో ఉన్న ప్లేట్స్ కూడా ఆ ప్రెషర్స్ని ఇంబ్యాలెన్స్ చేసుకోవడం, అండ్ ముఖ్యంగా ఇప్పుడు కడుతున్న ఈ బ్రహ్మపుత్ర నది మీద డ్యామ్ కట్టడం వల్ల ఈ రిజర్వాయర్ నీటి బరువు ఆ భూమి మీద పడి లోపలున్న టెక్టానిక్ ప్లేట్స్ని డిస్టర్బ్ చేసి, అంటే మనిషి ఆలోచనకు సంబంధించిన గ్రాఫ్ కాబట్టి అది ప్ర ప్రకృతి పరంగా ఉన్న బరువును డిస్టర్బ్ చేసి ఈ భూకంపానికి దారితీస్తోంది అనేది అక్కడున్న ఇంజనీర్స్ చెప్తున్న మాట. మరి నిజంగా ఇవి ఏ ఏ దేశాలకు ముప్పుగా వాటిల్లుతోందని అర్థం చేసుకోవాలి, అండ్ దీనికి ఎలా ఒక అడ్డుకట్ట వేసే పరిస్థితి ఉండాలి అంటారు?
ఎస్, మీరు చెప్పిన ఈ అతిపెద్ద biggest hydro power water dam ఏదైతే ఉందో ఇది నిజంగా మీరు చెప్పినట్టుగా త్రీ గోర్జెస్ కన్నా చాలా పెద్దది.
project
త్రీ గోర్జెస్ చాలా అతిపెద్ద డ్యామ్ అది.
పెద్దది
ఆ సుమారుగా అది దాని కెపాసిటీ కన్నా అండి, అది దీన్ని ఏమంటారంటే మనము ఆ వాటర్ బాంబుగా పిలవచ్చు ఇప్పుడు కట్టేటువంటి డ్యామ్ మనం
ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ని.
హైడ్రో పవర్ దీన్ని. అది ఎందుకంటే త్రీ గార్జెస్ ఏమో eighty eight billion kilo hours ఉంటుంది దాని సామర్థ్యము. ఎయిటీ ఎయిట్ కిలో అవర్స్ లో కొలుస్తారు, కిలో అవర్స్ లో దాని యొక్క సామర్థ్యము, నీటి సామర్థ్యము. అలాంటిది ఇప్పుడు ఈ బ్రహ్మపుత్ర పైన కట్టబోయేటువంటి డ్యామ్ యొక్క సామర్థ్యము మూడు వందల బిలియన్ కిలో అవర్స్. అదేమో eighty eight billion kilo hours అయితే three hundred billion kilo hours గా దీని లెక్క. అంటే three times more than the old one, biggest one అనుకున్న త్రీ గార్జెస్ కు మూడు రెట్లు పెద్దది ఇది.
అంటే మీ ప్రమాదం కూడా ఎంత పెద్దగా ఉంటుంది మీరు ఊహించండి. ఈ డ్యామ్ ఇంకొక మన కన్సర్న్ అంత ఏంటంటే ఇది ఎక్కడ కడతారు అంటే టిబ్బెట్ లోనే కడతారు. టిబ్బెట్ బ్రహ్మపుత్ర పుట్టేదే టిబ్బెట్ లో అండి. ఒకటి మర్చిపోవద్దు మనం, బ్రహ్మపుత్ర పుట్టేది టిబ్బెట్. టిబ్బెట్ అన్నా భారత్ అన్నా ఒకటే కనుక అలాంటి టిబ్బెట్ ను చైనా లాక్కోవడం వల్ల, తీసేసుకోవడం వల్ల ఈరోజు బ్రహ్మపుత్ర ఎక్కడ పుడుతుందో ఆ పుట్టిన నేలను మనం వదులుకున్నాం. అక్కడ ఉన్న అక్కడ పుట్టిన బౌద్ధ పీఠం పీఠము కదిలి ఇక్కడికి వచ్చేసింది. అంటే ఎన్ని కోల్పోయాం మనం అనేది, భారత్ ఎన్ని కోల్పోయింది. దలైలామా స్వయంగా భారత్కు వచ్చి శరణార్థిగా ఇక్కడ ఉండిపోవడం. ఇప్పుడు ఆ టిబెట్ లో పుట్టిన ఈ బ్రహ్మపుత్ర చైనాను మొత్తం దాటేసి వచ్చి మన నార్త్ ఈస్ట్ దగ్గర అరుణాచల్ ప్రదేశ్ దగ్గర ఎంటర్ అవుతుంది. అరుణాచల్ ప్రదేశ్ కు మీరు కనుక వెళ్ళినట్టయితే ఒక స్క్వేర్, లాంగ్ స్క్వేర్ అనుకుంటే రెక్టాంగులర్, ఆ ఒక మూలన ప్రవేశించి కింది మూలన వస్తుందండి. అంటే మొత్తం దీన్ని ట్రయాంగిల్ గా, రెండు ట్రయాంగిల్ గా విడగొడుతుంది అరుణాచల్ ప్రదేశ్. మీరు అట్లా ఊహించవచ్చు అన్నట్టు. మధ్యలో నది ఈ మూల నుంచి ఈ మూలకు వచ్చే వరకు ఇరు ఇరువైపులో ఉన్న నేల రెండు ట్రయాంగిల్స్ గా మిగిలిపోతుంది. అంత పెద్ద ప్రభావం అరుణాచల్ మొత్తం ఈ బ్రహ్మపుత్ర ఉంటుంది. ఆ తర్వాత అస్సాంలోకి ఎంటర్ అవుతుంది, అస్సాంలో నుంచి బంగ్లాదేశ్ కు ఎంటర్ అవుతుంది. బంగ్లాదేశ్ లో చివరకు సముద్రం దగ్గర వచ్చి కలుస్తుంది. అంటే మనకు ఒక మూడు నుంచి నాలుగు నెలలు ప్రవహించే జలం జలరాశి ఎంత ఉండింది రగ్గారు అంటే, ఒక ఒక పెద్ద వాటర్ ఎక్స్పర్ట్ ఒక రోజు ఈ నదుల అనుసంధానం మీద మాట్లాడుతూ ఆయన చెప్పాడు, బ్రహ్మపుత్ర యొక్క జలరాశి ఎంత ఉంటుంది అంటే వేసుకపోతుంది సముద్రంలో. ఇప్పుడు కూడా ఆ పోతున్న నదిని మనం ఆపేస్తే, నదిని బ్రహ్మపుత్ర నదిని తీసుకొచ్చి గంగకు మనం కనెక్ట్ చేస్తే ఈ water equal to just four month water of Brahmaputra is equal to all the waters flowing entire year in the country, all the waters of rivers, అన్ని నదులు ఒక్క ఏడాదిలో ప్రవహించిన నది యొక్క జల నదుల యొక్క జలరాశి ఎంత ఉంటుందో అంతకు సమానం ఉంటుంది బ్రహ్మపుత్ర యొక్క నాలుగు నెలల ప్రవాహం.
ఓకే
Please imagine, దేశంలో ఉన్న అన్ని నదుల యొక్క జలరాశి అంత సమానంగా ఉంది.
అవును అవును
అంత జలరాశి ఎక్కడ పుడుతుంది? మనకు చెందినటువంటి టిబెట్ నేలలో పుట్టింది అది. ఈ ఈ ఈ దీనిపైన ఈరోజు ఒక పెద్ద ప్రయోగము ఆ ఇది చేస్తుంది. కానీ మనం మర్చిపోకూడదు, ఈ చైనా పాకిస్తాన్ మధ్య బ్రహ్మపుత్ర గురించి ఒక ఒక అండర్స్టాండింగ్ కూడా ఉంది మనకు, ఒక ఏమంటాము ఆ ఒప్పందం ఉంది.
ఓకే
ఈ ఒప్పందం ఎప్పుడైనా సరే ఆ అంతర్జాతీయంగా ఉండే నదులు ఒక దేశంలో పుట్టి ఇంకో దేశంలో ప్రవహిస్తున్నప్పుడు ఒప్పందం ఉంది.
హ్మ్.
ఒప్పందం అంతా ఏంది అంటే ఈ నదీ జలం యొక్క ప్రవాహము, పంపిణీ, దీనికి సంబంధించి సమాచార మార్పిడి ఒప్పందము అంటాం.
హ్మ్. ఓకే.
కేవలం కూర్చొని సమాచారం చెప్పాలి, నీళ్లు మీరు పైనుంచి ఎంత వస్తున్నాయి, ముఖ్యంగా May fifteenth to October fifteenth ఈ ఫ్లో చాలా ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కనుక ఈ ఈ ఈ మే అండ్ అక్టోబర్ మధ్యలో ఈ జల సంపద పైన చర్చలు జరుపుతుంటారు.
హ్మ్.
అప్పుడప్పుడు కూర్చుంటుంటారు, ఇంత వాటర్ ఫ్లో అవుతుంది, డేటా అంతా కూడా ఎక్స్చేంజ్ ఆఫ్ డేటా అంటాము, ఇది జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఒప్పందం రెండు వేల పద ఇరవై మూడుతో ముగిసింది.
ఓకే.
ముగిస్తే అంటే ఇంతవరకు రెండు వేల రెండులో ఒప్పందం జరిగింది, రెండు వేల ఎనిమిదిలో కూర్చున్నారు, రెండు వేల పదమూడులో కూర్చున్నారు, ఇప్పుడు ఇరవై మూడుతో ముగిసింది.
ఓకే.
వీళ్ళు ఎప్పుడెప్పుడైతే టెన్షన్స్ ఉన్నావో అప్పుడు మాట్లాడలేదు, ఏ రోజు కూడా మాట్లాడలేదు.
హ్మ్.
ముగియంగానే ఇప్పుడు నెక్స్ట్ టేకప్ చేశారు ఈ యొక్క దీని water construction, dam construction గురించి.
హ్మ్. Hydro power project. హ్మ్. So ఇదంతా ఎటు దారి తీస్తుంది మురళీ మనోహర్ గారు?
లేట్
ఇదంతా ఎటు దారి తీస్తుంది? అటు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కావచ్చు, ఇటు త్రీ జార్జెస్ డ్యామ్ కావచ్చు, లేకపోతే మైనింగ్ కావచ్చు, ఇవన్నీ ఎలాంటి వినాశనానికి దారితీసే పరిస్థితులు ఉన్నాయి? ఎట్లా అర్థం చేసుకోవాలి? వాటికి కట్టడి నియంత్రణ ఎట్లా ఉంటుంది అంతర్జాతీయంగా?
అంతర్జాతీయంగా చెప్తున్నది ఏంటంటే జలాశయాలు ఎప్పుడైతే నీళ్లు ఒక దగ్గర మీరు పెద్ద ఎత్తున పోగు చేస్తారో కింద వాటర్ ఈ నీ ఏంటి భూమి పొరలు అన్ని కూడా సర్దుకుంటాయి.
పొరలు.
మీరు ఇంతకుముందు చెప్పిన టాక్టోనిక్ ప్లేట్స్ అంట, అంటే కింది భూమి పొరలు తెలుగులో చెప్పాలంటే.
అవును. టెక్ టెక్టానిక్ ప్లేట్స్.
కనుక ఈ ముఖ్యంగా టిబెట్ అండ్ ఇండియా మధ్యలో ఉండేటువంటి యురేషియన్ టాక్టోనిక్ ప్లేట్స్ అని అంటారు, నైరుతి ప్రాంతంలో ఉంటాయి. కింది నేటి పొరలు, నేల యొక్క పొరలన్నీ కూడా పైన నీళ్లు ఉండడం వల్ల బరువు కారణంగా సర్దుకుంటాయి. పైగా తడి వస్తుంది కనుక భూమి యొక్క పొరలన్నీ కూడా సర్దుకోవడం తోటి భూమి కంపిస్తుంది, సింపుల్ గా ఇది చెప్పాలంటే.
అవును.
కనుక పెద్ద పెద్ద రిజర్వాయర్స్ తో వస్తున్నటువంటి అనుభవాలు ఇది, ప్రపంచం అంతా చెప్తున్నటువంటి అనుభవాలు. మీకు దీనికి ప్రపంచమంతా సైంటిస్ట్ చెప్తారు. మన ఇండియాలో కోగ్నా కోగ్నా అని చెప్పేసి ఒక dam nineteen six seventy nineteen sixty seven లో కట్టాము. ఆ తర్వాత ఒక ఏడాది తిరగకుండా రెండో ఏడాది భూకంపం వచ్చేసింది, మన దగ్గరనే జరిగింది ఇది. అలాగే తజకిస్తాన్ లో ఒక నురేన్ అనే ఒక నురేన్ అనే ఒక డ్యామ్ కట్టారు నైన్టీన్ సెవెంటీ సిక్స్ లో, చాలా పెద్ద భూకంపం వచ్చింది. రెండు మూడేళ్ల తర్వాత ఈ భూకంపాలు వస్తుంటాయి.
ఓకే.
ఎక్కడెక్కడ డ్యామ్లు కట్టారో అక్కడంతా కూడా జా జింబాబ్వేలో నైన్టీన్ సిక్స్టీలో పెద్ద అనుభవం కలిగింది. ఈ అన్నిటి అనుభవాల తర్వాత మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మన దగ్గర చైనాలో ఇప్పుడు చెప్పినటువంటి రిజర్వాయర్స్ బ్రహ్మపుత్ర పైన ఆల్రెడీ కట్టారు, చిన్న చిన్న జలాశయాలు కట్టారు చైనా. కట్టాక ఇక్కడ ప్రభావం ఎంత ఉంది అంటే నైన్టీన్ ఫిఫ్టీలో భూకంపం వచ్చిందండి Nepal లో, ఆ టింగ్రీ ప్రాంతంలో కట్టారు, ఇది భూకంపం వచ్చింది. రెండు వేల పదిహేడులో ఆరు పాయింట్ తొమ్మిది రెక్టర్ స్కేల్ పైన నే వచ్చింది. అదే Nepal లో వచ్చింది. పెద్ద ఎత్తున వినాశనం జరిగింది. నైన్టీన్ ఫిఫ్టీన్ లో కూడా ఒక భూకంపం వచ్చింది, సెవెన్ పాయింట్ ఎయిట్. నైన్టీన్ ఫిఫ్టీది మనం మర్చిపోవద్దు, తొమ్మిది వేల మంది చనిపోయారు Nepal లో. రెండు సారీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో ఈ మధ్య కాలంలో జరిగింది.
Two thousand fifteen.
పశుపతినాథ్ టెంపుల్ కూడా కదిలిందని మనం చూసాం.
అవును అవును.
కనుక ఇప్పుడు ఇవన్నీ కూడా Nepal ఆల్రెడీ అనుభవిస్తుంది. వేల మందిని ప్రాణాలు కోల్పోయింది. అక్కడ నివాస ప్రాంతాలన్నీ కూడా చెల్లా చెదరైపోయాయి. ఇంకా ఏం కావాలి మనకి, ఇంతకన్నా ప్రూఫ్స్ ఏం కావాలి?
ఓకే.
కనుక Nepal, భూటాన్, భారత్ మొన్న వచ్చిన భూకంపంలో మనం ఢిల్లీ వరకు ప్రకంపనలు ఉన్నాయి. పాట్నా, బీహార్ పాట్నాలో దీని ప్రకంపనలు ఉన్నాయి.
అవును అవును.
దేశం ఉత్తర భారతం మొత్తంలో కూడా ప్రకంపనలు మనం చూసాం. దీని యొక్క తీవ్రతను మనం చూసాం. అందుకే నా పాయింట్ అంతా ఏంటంటే డేంజర్ జోన్ అంటాం. ఏది బ్రహ్మపుత్ర రిజర్వాయర్ కారణంగా, అతిపెద్ద రిజర్వాయర్ కారణంగా ఇన్ని దేశాలన్నీ కూడా ఈ డేంజర్ జోన్ లోకి వస్తున్నాయి. చాలా పెద్ద భూకంపాలు సంభవించే అవకాశం ఉంటది. దీన్ని వాటర్ బాంబుగా పిలుస్తున్నారు ఇప్పుడు.
ఓకే.
కనుక పాకి చైనా ప్రత్యేకంగా బాంబు తయారు చేసి మన పైన వేయాల్సిన అవసరం లేదు. అంతెందుకంటే మీరు ఇప్పుడు ఒప్పందాలు, ఇది ఎక్స్చేంజ్ ఆఫ్ ఇది ఒప్పందాలు ఏదైతే ఉందో ఒప్పందాలను ఎప్పుడు ఉల్లంఘించింది చైనా.
అవును.
మీరు కనుక డ్యామ్ ఇప్పుడు ఇక్కడ మన దగ్గర తుంగభద్ర విషయం వచ్చింది. పైన డ్యామ్ నీళ్లు వదులుతున్నారు అనగానే కింద మొత్తం అలర్ట్ చేస్తారు, పక్కన ఉన్న రాష్ట్రానికి సమాచారం ఇస్తారు.
అవును అవును అవును
సమాచారం కొద్ది లేట్ అయినా కొంపలు మునిగిపోతాను.
అవును అవును.
శ్రీశైలం వాటర్ వచ్చి కర్నూలు మునిగిపోయిన సందర్భం మనం కొద్దిగా సమాచారం లేట్ అయితే.
లేట్ అయితే
కనుక రేపు ఈ డ్యామ్స్ వాటర్ వాళ్ళకి ఎక్కువ వదిలేసా కూడా ఇప్పుడు ఈ కింద మొత్తం ఇండియా, నార్త్ ఈస్ట్, బంగ్లాదేశ్ మొత్తం మునిగిపోతుంది.
ప్రమాదమే ఈశాన్య రాష్ట్రాలకు. అవును అవును. ఓకే.
ఈ ఈ ప్రమాదం ఇది ఒక్కటే కాదు, భూకంపాలు, ఇలాంటి ప్రమాదాలు ఇవన్నీ కూడా రాబోతున్నాయి.
సో ఓవరాల్గా ప్రకృతినే ప్రకృతినే నాశనం పట్టించే పనిలో చైనా ఉంది అని అనుకోవచ్చు కంక్లూజన్లో.
ఇది అనుభవం లేదు. ప్రకృతిని నియంత్రించి ప్రకృతి వైపరీత్యాలను మన మన పైనకి వదులుతున్నటువంటి ఒక దుస్థితి ఆ మనం చూస్తున్నాం.
యా.
కనుక చైనా యొక్క క్రుక్కడ్ నేచర్ కూడా మనకు తెలుసు. కనుక టూత్ అండ్ నెయిల్ అంటాం. అంటే ఏది ఏమైనా సరే ఈ డ్యామ్ కన్స్ట్రక్షన్ ఆపాల్సిందే మనం.
ఓకే.
ఎందుకంటే మన పీకల పైకి వచ్చేటువంటి విషయం కనుక మనం ఎంత పోరాడైనా సరే, యుద్ధం చేసైనా సరే దీన్ని ఆపుకోవాలి ఇప్పుడున్నటువంటి ప్రమాదం ఇది.
Right sir, thank you very much sir Murali Manohar garu, thank you very much.
Thank you thank you.
Yeah. So అదండి పరిస్థితి. మొత్తానికి చైనా ఎలాంటి పరిస్థితికి వెళ్ళిపోతోంది అంటే ఈవెన్ ప్రకృతిని కూడా తన చేతుల్లోకి తీసుకొని డిస్టర్బ్ చేసే విధంగా, అటు త్రీ గార్జెస్ డ్యామ్ వల్ల భూమి తన గతి మార్చుకునే పరిస్థితి కావచ్చు, కొన్ని మిల్లీ సెకండ్లు ఎక్కువ వ్యవధి చూపెట్టే పరిస్థితి ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ తిరుగుతుంది అంటాం కదా, దానికంటే కొంత ఎక్స్ట్రాగా కొన్ని సెకండ్లు ఎక్స్ట్రా భూమి తిరిగే పరిస్థితికి వచ్చేసింది. ఇదొక ఎత్తు అయితే ఇప్పుడు కడుతున్న ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టు వల్ల బ్రహ్మపుత్ర నది మీద రేపటి రోజున అక్కడ గనక నీళ్లు వదిలితే ఒకేసారి ఈశాన్య రాష్ట్రాలు అటు బంగ్లాదేశ్ కానీ నీట మునిగే పరిస్థితులు ఉంటాయి. ఆ ఇన్ఫర్మేషన్ లేట్ అవ్వడమో అసలు ఇన్ఫర్మేషన్ లేకపోవడం వల్ల. ఒకవేళ నీళ్లు గనక వదలకుండా గనక తయారైతే అటు చైనా గనక అలాంటి పని చేస్తే ఈశాన్య రాష్ట్రాలు అటు బంగ్లాదేశ్ కూడా ఎడారి ప్రాంతంగా మారే అవకాశాలు ఉన్నాయి. జీవ వైవిధ్యం పూర్తిగా ఇంబ్యాలెన్స్ అయి దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. ఇదొకటి అయితే అటు మైనింగ్ వల్ల కూడా అటు చై Nepal అండ్ భారత్ ముఖ్యంగా మౌంట్ ఎవరెస్ట్ ప్రాంతాలలో ఇప్పుడు గనక భూకంపాలు వచ్చినట్టు వరుస భూకంపాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఈ డ్యామ్ వల్ల ఆపుకున్న నీరు అది భూమి లోపల పొరల్లోకి వెళ్ళి భూమిని ఆ మట్టిని మెత్తగా చేసి అక్కడ టెక్టానిక్ ప్లేట్స్ డిస్టర్బ్ అయ్యే విధంగా అడ్జస్ట్ అయ్యే విధంగా జరుగుతుంది. ఈ అడ్జస్ట్మెంటే భూకంపం రూపంలో ఆ ప్రాంతాల్ని కొల్లగొడుతుంది, భూకంపాలతో సర్వనాశనం చేస్తుంది ఆ ప్రాంతాన్ని. సో చూడండి, ప్రకృతి ప్రళయాలు సృష్టించడానికి కూడా చైనా వెనకాడట్లేదు అంటే ఎలాంటి పరిస్థితుల్లో చైనా ఉంది, ఎలాంటి ప్రభావాన్ని మిగతా దేశాల మీదకి వదులుతుంది అనేది మీరు కూడా ఒక్కసారి కామెంట్ చేయండి. వీటిని అసలు ఆపగలమా చైనా దుందుడుకు చర్యల్ని, ఈ వినాశనాన్ని ఆపగలమా అనేది ఒక్కసారి కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.